నమస్తే అండి, మీ పేరు?
చలపతిరావు అండి.
చలపతిరావు గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఏంటి ప్రస్తుతం గుంటూరు జిల్లాలో పరిస్థితి ఏంటండి? ఈ ఎన్నికల్లో ఎవరికి ఈసారి పట్టం కట్టే అవకాశం ఉంది ప్రజలు?
ఎవరికి పట్టం కట్టారని ఒక రైతుని అడిగితే గుంటూరు జిల్లాలో ఎవరైనా జగన్ పంపిస్తే చాలనుకుంటారు. నాకు తెలుసు.
అలాంటి ఫీలింగ్ ఎందుకు కలిగింది?
రైతుగా ఇక్కడ రైతులకి ఎంత నష్టం జరిగిందో రాజధాని రైతులను చూస్తున్నాం, లోకల్గా రైతులను చూస్తున్నాం. ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మాట్లాడతామే కానీ మనం వేరే ఏం లేదు. అది
మీ ప్రాంతంలో అసలు ఏమి వైసీపీ వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి ఏం లేదా?
మా ప్రాంతం ఏంది, రాష్ట్రంలో ఎక్కడుందో చెప్పమనండి. మా ప్రాంతమే కాదు, ఎక్కడైనా నాశనమే కానీ ఏదన్నా ఉపయోగం చేశాడని చెప్పమనండి.
అంటే వైసీపీ అభివృద్ధి ఏం చేయలేదు, మేము వచ్చిన తర్వాత 4 పోర్ట్లు కట్టాము, ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, 13 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం అని చెప్పేసి పెద్ద పెద్ద లెక్కలు చెబుతుంది కదా. మరి మీరు అభివృద్ధి లేదంటున్నారు.
అవును, పోర్టులు అంటే సముద్రంలోకి వెళ్ళి ఎవరు చూడలేరు కదా సామాన్యులు. పోర్టుల్లో కట్టామని గాలిలోనో లేకపోతే సముద్రంలోనో చూపిస్తే సామాన్య ప్రజలకు ఏం తెలుస్తుంది? ఇప్పుడు ఒక రోడ్డు వేస్తే ఇదిగో ఈ రోడ్డు మేము వేసామంటే సామాన్య ప్రజలకు కనపడుద్ది. లేకపోతే ఇంకొక కాలువ తవ్వాము, ఇదిగో ఇరిగేషన్గా ఈ కాలువ తవ్వామంటే రైతులకు మాకు కనపడుతుంది. లేకపోతే పోలవరం ప్రాజెక్టు కనపడితే కడితే పోలవరం ప్రాజెక్టు కనపడుతుంది. సముద్రంలో మేము పోర్టు కట్టామని అంటే అక్కడికి వెళ్ళి ఎవరు చూడరు కదా. ఇప్పుడు 3 సార్లు 4 సార్లు శంకుస్థాపన చేశాడని చెప్పారు. మరి అది మేము ఎవరు రైతు వారీగా అక్కడికి వెళ్ళి చూసేది కాదు, చేసేది కాదు. మేము అక్కడ ఆకాశంలో పెద్ద బిల్డింగ్లు కట్టామంటే అంతేనేమో అని అనుకుంటారు అంతే.
సో ప్రస్తుతం అయితే గుంటూరు జిల్లాలో రాజధాని అంశం గట్టిగా ఎఫెక్ట్ చూపించింది అంటారు.
ఎందుకంటే మేము మా భావన అది.
ఓకే.
తప్పకుండా తప్పకుండా అది రైతులకు చేసిన అన్యాయానికి ప్రతీకారం రైతులు గ్యారంటీగా చూపిస్తారని మేము అనుకుంటున్నాం.
అలాగే ఇప్పుడు గల్లా జయదేవ్ ఇష్యూ కూడా, మీ ఎంపీ గల్లా జయదేవ్ ఇష్యూ కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అవుతుంది. ఆయన మొన్న పెద్ద సమావేశం బట్టి ఇన్ని రకాల వేధింపులు ఉంటే ఎలా కొనసాగేది, ప్రస్తుతానికి విరామం తీసుకుంటానని చెప్పేసి చెప్పారు. మీరేమంటారు?
అది దేశంలోనే అత్యంత దారుణమైన పరిస్థితి. అటువంటి ఒక సేవాభావంతో పనిచేసే ఒక శ్రీమంతుణ్ణి రాజకీయాల్లో లేకుండా చేయటం అనేది అది ఈ దేశానికి పట్టిన దౌర్భాగ్యం.
సో ఇప్పుడు ఆయన ప్లేస్లో
అది మాటలతో ఖండించేదేం కాదు.
ఇప్పుడు ఆయన ప్లేస్లో పెమ్మసాని చంద్రశేఖర్కి టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా ఆయన పేరైతే బలంగా వినిపిస్తుంది. సరే, కొంతమంది పోటీకి వస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఈయన పేరు మెయిన్గా వినిపిస్తుంది. ఆయన అయితే ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో గల్లా జయదేవు గారి వారసుడిగా ఆయన రావటం అనేది అది గొప్ప సాహసం.
గల్లా జయదేవ్ గారికి జరిగిన ఇబ్బందులన్నీ చూసి ఈయన కూడా ఒక శ్రీమంతుడై ఉండి అన్ని దెబ్బల్ని తట్టుకోగలను, నేను ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను ప్రజల కోసం నిలబడగలను అనే ధైర్యంతో వచ్చాడు చూడండి. ఆయన ధైర్యాన్ని ప్రతి ఒక్కళ్ళు అభినందించాలని నేను అనుకుంటున్నాను.
ఆయనకు మద్దతు తెలుపుతారా ప్రజలు?
తప్పకుండా తప్పకుండా మద్దతు తెలుపుతారు. మా ప్రాంతంలో ఆయనకి పోటీ కూడా నామమాత్రమని మేము అనుకుంటున్నాం.
సరే, మరి అసెంబ్లీ పరిస్థితికి వస్తే మీ అభిప్రాయం ఏంటి? ఎవరికి ఈసారి ఇక్కడ టికెట్ ఇస్తే బాగుంటుంది అంటారు?
అసెంబ్లీలో ఇక్కడ రాజా గారు మొదటి నుంచి బాగా పనిచేశారు, ఆయనకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. కానీ జగన్ని ఓడించడానికి ఎటువంటి దానికైనా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వినోద్ అండి.
వినోద్ గారు, ఇప్పుడు ప్రస్తుతం గుంటూరు జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటు వేసే అవకాశం కనిపిస్తోంది మీ ప్రాంతంలో?
తెలుగుదేశానికి.
తెలుగుదేశానికి. ఎందుకని?
సంక్షేమ కార్యక్రమం ఎక్కడొచ్చింది వైసీపీ నుంచి? అభివృద్ధి లేదు.
మా బలమే సంక్షేమం ఉంటుంది కదా, మీరు సంక్షేమం రావట్లేదు అంటున్నారేంటి?
అభివృద్ధి ఎక్కడుంది? నేను degree BCom computers job ఏది?
మీరు degree computers.
BCom computers job ఏది? 5,000 నేను ఏం చేసేది? నాకు ఆయిల్ ఖర్చులు కూడా రావు 5,000. వాలంటీర్ ఉద్యోగం అనేది నేను ఎట్లా చేసేది ఉద్యోగం?
ఓకే. సో మరి వైసీపీ మీద అయితే పూర్తి అసంతృప్తి ఉన్న మాట అయితే మీ దాన్ని బట్టి తెలుస్తోంది. ఎందుకు మరి టీడీపీకి ఎందుకు మొగ్గు చూపుదాం అనుకుంటున్నారు?
టీడీపీ అంటే అభివృద్ధి తొందరగా, సంక్షేమాలు తొందరగా వస్తాయి, డెవలప్మెంట్ వస్తుంది, అందువల్ల టీడీపీ కొట్టేద్దాం అనుకుంటున్నాం.
మరి మీ జాబ్ పరిస్థితి ఏంటి? మరి టీడీపీ వస్తే జాబ్ వస్తుందని నమ్మకం ఉందా?
టీడీపీ గవర్నమెంట్ నెలకే అప్పుడు 2,000 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏది ఈ నెలలో వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడ ఇస్తున్నారు? అన్నీ క్లోజ్గా, మొత్తం అన్న క్యాంటీన్ క్లోజు, నిరుద్యోగ బుద్ధి క్లోజ్, అన్నీ క్లోజు.
కాదు, మేము రాగానే 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి వైసీపీ గట్టిగా ప్రకటిస్తోంది కదా.
ఏది వాలంటీర్ ఉద్యోగాలు అవి మామూలు ఉద్యోగాలు 10th class pass అయిన వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ పార్టీ నాయకులకి వాళ్ళకి ఇచ్చింది. చదువుకున్న వాళ్ళకి ఎక్కడ ఇచ్చారు?
సో మరి ముఖ్యంగా మీ ప్రాంతంలో ప్రస్తుతం ఎవరికి పార్టీలు టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారు?
అది పార్టీ నిర్ణయం తీసుకునిద్ది, మనం మన చేతిలో ఉన్నది కదా.
అలా కాదు, ఇప్పుడు గుంటూరు వరకు వచ్చేసరికల్లా ఎంపీ అభ్యర్థిగా అయితే ప్రస్తుతం pemmasani chandrasekhar పేరు గట్టిగా వినిపిస్తోంది. ఆయనకు పోటీ కూడా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, అది వేరే విషయం. మీ అభిప్రాయం ఏంటి?
సమాజానికి ఎంత అయితే అభివృద్ధిగా తొందరగా జాబులు వస్తాయి, డెవలప్మెంట్ ఉంటుంది. ఆయన వ్యాపారవేత్తగా కాకుండా కూడా ఆయన ప్రజల్లో తిరిగే వ్యక్తి. అంతకుముందు నర్సాపేటలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశాడు. అక్కడ 2014 ఇస్తా అన్నారు కానీ టికెట్ అప్పుడు ఇవ్వాల. 2019లో అసలు అప్పటి నుంచి అమెరికాలో ఉండి రావడం కుదరలా. ఇప్పుడు 2024కి పోటీలో ఉంటారు ఆయన.
మరి మీరే అంటున్నారు ఎన్ఆర్ఐ అన్నారని చెప్పేసి, వాళ్ళు కూడా ఎన్ఆర్ఐ అంటున్నారు, మరి అది మైనస్ కాదా?
ఆయన పుట్టుకతో ఎన్ఆర్ఐ కాదు, ఇక్కడే చదివాడు, ఇక్కడి నుంచే కాలేజీకి వెళ్ళాడు, ఇక్కడి నుంచి హోటల్లో కూడా పనిచేశాడు ఆయన. ఆయన కింద నుంచి వెళ్ళిన వ్యక్తి. అది పుట్టుకతోనే కోటీశ్వరుడు రావాలి ఆయన. వాళ్ళ నాన్న ఆర్మీ, అందువల్ల కష్టం ఇలా తెలుసు ప్రజల విషయం. పెద్ది సామాన్యుడి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరే ఇప్పుడు చూడండి వచ్చారు,
ఎప్పుడన్నా చూసారా మీరు ఆయన్ని? పరిచయం ఉందా?
కలిసాం.
ఇప్పుడు ప్రజలు వచ్చారు, ఆప్యాయంగా పలకరిస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలో అది సహకరిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వస్తే ఏది కావాలని చేస్తామంటున్నారు. ఇంకంతకన్నా ఏం కావాలి?
సరే, ఓకే. ఎంపీ అభ్యర్థిగా అయితే ప్రస్తుతం పెమ్మసాని చంద్రశేఖర్కే మీ ఓటు అంటున్నారు. మరి లోకల్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు కావాలని కోరుకుంటున్నారు?
లోకల్ ల్యాండ్ ఆలపాటి రాజా అయితే వర్క్ చేస్తున్నాడు ఆల్రెడీ. పార్టీ ఇక్కడ టీడీపీ ఎక్కువ బలంగా ఉంది. తెనాలి నియోజకవర్గంలో 70,000 ఓటింగ్ ఉంది టీడీపీకి, జనసేనకు ఉంది 23,000 ఓటింగే, వైసీపీకి ఉంది 65,000 ఓటింగ్. చూడండి,
ఏమో పొత్తుల భాగంగా కట్టిస్తే ఏం చేస్తారేంటి?
అటు ఇస్తే పార్టీ నిర్ణయం, మనది ఏముందిగా. పార్టీ ఎటు అంటే అటు.
మీరు చెప్పండి, పార్టీ నిర్ణయం అంటున్నారు, మీరు సమర్థిస్తారా, ఓటేస్తారా?
ఎవరికైనా పార్టీ కట్టుబడి ఉండాల్సిందే. కార్యకర్త అనేవాడు రాజాకి ఇచ్చినా ఓటేయాల్సిందే, మనోహర్ గారికి ఇచ్చినా ఓటేయాల్సిందే. అది కాకపోతే ఏంటంటే మా అభిప్రాయం రాజా గారికి ఇస్తే ఏంటంటే మాకు లోకల్గా బలంగా అభివృద్ధి కార్యక్రమాలు తొందరగా జరుగుతాయి. ఏమైనా అవసరం ఉన్నా వెళ్ళొచ్చు.
నమస్కారం అండి, మీ పేరు?
నాగరాజకుమారి.
కుమార్ గారు, ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి రేపు ఎన్నికల్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
బాబు గారికి.
బాబు గారికే, నో డౌట్, ఇంకా ఆప్షన్ ఏమీ లేదు.
ఏం లేదు.
ఎందుకు బాబు గారికి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఏమో ఆయన బాగా చేస్తున్నాడు అన్నీ ఇదివరకు లోగడ కూడా. మాకు ఫస్ట్ నుంచి ఆయనకే వేసేవాళ్ళం.
ఫస్ట్ నుంచి ఆయనకే సార్. ఏం చేశారు మీ బాబు గారు ఉన్నప్పుడు మీ ప్రాంతానికి, మీ ఊరికి ఏం చేశారు?
మాకు డ్వాక్రా అన్నీ బాగా ఇచ్చేవాళ్ళు.
ఓకే.
బాగానే చేసేవాళ్ళు పనులన్నీ.
రోడ్లు ఇలాంటివి ఏమన్నా?
చేశారు.
ఇప్పుడు ప్రస్తుతం పరిపాలన ఎలా అనిపిస్తోంది? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన పరిపాలన ఎలా అనిపిస్తోంది మీకు? బాగుందా బాగాలేదా? పాపం కంగారు పడకుండా చెప్పండి. పోనీ నవ్వుతున్నారు కాబట్టి మీరు చెప్పలేకపోతున్నారు కాబట్టి, పోనీ ఆ పరిపాలన బాగుందా, ఈ పరిపాలన బాగుందా?
ఇగో ఎవరి పరిపాలన అయినా చేసుకునేది మాకు రెక్కల కష్టం మాకు తప్పదు.
సరే, ప్రస్తుతం ఇక్కడ మామూలుగా మనం రాజకీయాలు చూస్తే ఇప్పుడు మీ ప్రాంతంలో రేపు ఎంపీ అభ్యర్థిగా మన గల్లా జయదేవ్ గారు ఎలాగో ఉండట్లేదు కాబట్టి ఆయన ప్లేస్లో మన పెమ్మసాని చంద్రశేఖర్కి సీట్ ఇద్దామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకుంటుందట. అట్ the same time అవతల పక్క అయితే ఏకంగా ఉమ్మారెడ్డి వెంకటరమణ ఆయనకు సీట్ ఆల్రెడీ ఇచ్చేశారు, అనౌన్స్ కూడా చేసేసారు. వాళ్ళిద్దరు రేపు ఎంపీ అభ్యర్థులుగా రేపు బరిలోకి దిగబోతున్నారు. ఓటు అడగడానికి మీ దగ్గరకు కూడా వస్తారు. సో వాళ్ళలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు, ఎవరు కోటేస్తారు అది చెప్పండి ముందు.
మేము చంద్రశేఖర్‌కే ఏస్తాం.
చంద్రశేఖర్కి వేస్తారు. ఎందుకని
ఏమో ఆయన మంచి పనులు చేస్తాడుగా.
అంటే ఆయన ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉంటాడు, ఏదో అప్పుడప్పుడు వస్తుంటాడు, ఆయనకి ఎందుకు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు. మరి మరి మీరు మంచి పనులు చేస్తారా అంటున్నారు, మరి ఏం చేశారు మీకు?
ఏం ఉండా కూడా ఆయన ఎందుకు చేయట్లే, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు బానే చేశారు.
చేశారు.
హ్మ్.
వాళ్ళు పనులు చేయడం అయితే చూశారు మీరు.
హ్మ్. ఆయన ఊళ్ళోకొచ్చినా కూడా బానే అందరినీ కొంచెం లేనోళ్ళని వస్తుంటాడు.
వస్తుంటాడా ఈ ప్రాంతానికి వస్తుంటాడా?
ఆ! వస్తుంటాడు. వచ్చినప్పుడల్లా అందరితో పరిచయాలు పెంచుకుంటాడు. అందరి ఇళ్ళకి వస్తుంటాడు.
వస్తుంటాడు.
తెలియనోళ్ళు కూడా పలకరించుకుంటాడు ఆ అబ్బాయి.
మీకు నమ్మకం ఉందా?
ఆ! ఉంది. చేస్తాడు ఆ అబ్బాయి గట్టిగానే. గట్టిగా చేస్తాడు. ఆ!
చేస్తాడని అయితే నమ్మకం ఉంది.
ఆ!
సో ఎంపీ క్యాండిడేట్గా అయితే టికెట్ ఇవ్వచ్చు.
ఆ! ఇవ్వచ్చు.
మరి ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేగా ఎవరైతే బాగుంటుంది అంటారు?
ఏమో మనకు తెలియదు అయ్యి.
మీరు ఎవరికి ఇంతకుముందు ఓటేశారు చెప్పండి?
ఇదివరకు రాజా గారికి వేసాం.
రాజా గారికి వేశారు. సో మళ్ళీ ఆయనకి ఇస్తే బాగుంటుంది అంటారా?
బాగానే ఉంటుందా మరి.
నమస్కారం పెద్దాయన, మీ పేరు?
వంశ వెంకట సాంబశివరావు.
సాంబశివరావు గారు. ఇప్పుడు ఏంటి మరి ప్రస్తుతం రేపు ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీ గుంటూరు జిల్లాలో ఎలా ఉంది పరిస్థితి?
ఎలా ఉంది గుంటూరు జిల్లాలో? తెలుగుదేశం ఈ జనసేన వచ్చింది అంతే, గ్యారెంటీ కన్ఫర్మ్.
తెలుగుదేశం జనసేన వస్తుంది కన్ఫర్మ్. ఏంటి అంత నమ్మకం ఏంటి?
నమ్మకం అట్లా వచ్చింది అది.
ఇప్పుడు ఏంటి మరి 5 సంవత్సరాల తెలుగుదేశం పాలన చూశారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త రాష్ట్రంలో. ఇప్పుడు వైసీపీ పాలన కూడా 5 సంవత్సరాలు చూసేశారు. మీకు ఏమనిపిస్తుంది ఆ రెండింటి మధ్య తేడా ఏమనిపిస్తుంది?
తేడా ఏమవుతుందంటే ఆడేమో పోలవరం కడుతున్నాడు, అది క్యాన్సిల్ చేశాడు, రాజధాని తీసేశాడు, ఇది ఈ పిల్లలు చదువుకున్న వాళ్ళంతా నాశనం అయిపోతున్నారు. ఇంకేముంది చేసేది? ఎందుకని
అసలు మీకు సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా?
మాకు పింఛను వస్తుంది అంతే, నాకు నాకేం రావట్లా.
అంతకుమించి ఇంకేం రావట్లేదు. పోనీ పెన్షన్తో సంతృప్తిగా ఉన్నారా?
అంటే ఎట్టుంటాం, ఎలా వెళ్తాయి మనకి? తింటాను సరిపోతాయా? సరే చెప్పండి మీరు. కాదండి, తినడానికి సరిపోతాయా? బీడీ ఉంది, సిగరెట్లు ఉంటాయి, టీ ఉంది, తగిలితే 4 టీలు తాగాలి రోజుకి, టిఫిన్ చేయాలి, ముసలోడిని మరి ఎట్టా? అది సంగతి అండి.
ఇప్పుడు రాజధాని ఎఫెక్ట్ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటుందా బాగా?
బాగా ఉంది. రాజధాని
అబ్బే లేదు, ఏమి లేదు, 29 గ్రామాల వాళ్ళే గొడవ చేస్తున్నారు, అసలు రాజధాని ఫీలింగే లేదు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవరన్నారు ఈడ మొత్తం రాజధాని పడలేదని జనం అల్లాడిపోతుంటే రాజధాని మూలన అసలు ఓటేయింది ఎయిరు ఇక తడవ, అప్పుడు వేసారు కానీ ఈ తడవ వేయరు. అది
సో రాజధాని ఎఫెక్ట్ అయితే గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంది.
ఇప్పుడు మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే గల్లా జయదేవ్ MP గా ఉన్నాడు. ఆయన నెక్స్ట్ ఎన్నికల్లో నేను పోటీ చేయను, నన్ను ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి స్వచ్ఛందంగా తప్పుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన ప్లేస్లోనేమో తెలుగుదేశం పార్టీ ఇటు pemmasani chandrasekhar అనే కొత్త వ్యక్తికి ఇస్తోంది. ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు. టాక్ అయితే ఉంది.
గ్యారంటీ, అనుమానం లేదు, గెలుస్తాడు.
గెలుస్తాడా? తెలుసా మీకు?
గ్యారంటీ గెలుస్తాడు, అనుమానం లేదండి, గ్యారంటీ.
ఏ అంత నమ్మకం ఏంది?
అంత నమ్మకం అంటే ప్రభుత్వం అట్లా చేశాడు కదా జగన్, అందుకని.
కాదు మరి అవతల పక్క కూడా గట్టి క్యాండిడేట్ ఉన్నాడు అంటున్నారు కదా.
గట్టిగా అనేటుండా ఇవన్నీ చెప్పకూడదు నేను, మళ్ళీ ఎందుకు?
కాదు, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమారెడ్డి వెంకటరమణని మరి ఆల్రెడీ టికెట్ కూడా ఇచ్చి అనౌన్స్ చేశారు కదా, మరి ఆయనే పోటీ ఇవ్వలేడా?
ఏం మరి మనకు అది తెలియదు కదా సంగతి. పోటీ నా ఫీలింగ్ వరకు గెలుస్తాడు అది.
మీ ఫీలింగ్ అయితే చంద్రశేఖర్ గెలుస్తాడు అంటున్నారు. రాష్ట్రంలో ఎవరు వస్తారనుకుంటున్నారు?
వీళ్ళే వస్తారు జనసేన కానీ వీళ్ళిద్దరిలోనే గెలుస్తారు ఊళ్ళో రాష్ట్రం మొత్తంలో మన దేశంలో, అంతే, గ్యారెంటీ గెలుస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్ అండి.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏంటి మీ గుంటూరు జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది?
గుంటూరు జిల్లాలో టీడీపీకి అనుకూలంగా ఉంది బాగా. అందులో ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ గారికి ఇస్తానంటున్నారు. అది కనుక ఇచ్చే పని అయితే 2020 యూజ్ అయినట్టు ఉండిద్ది, ఆ రకంగా ఉండొచ్చు. కొన్ని ఫ్యాక్టరీలు కానీ, కొన్ని కంపెనీలు కానీ, కొన్ని ఇది కానీ తీసుకొచ్చి పెడతాడని మా కోరిక. కొన్ని కొన్ని ఆయన అంతకుముందు స్వచ్ఛంద సంస్థలు నడిపాడు. ఆ సంస్థల ద్వారా అర్థమవుతుంది. అనేక సేనా కార్యక్రమాలు చేశాడు. అందులో బుర్రిపాలెం వచ్చినప్పుడు ఎప్పుడైనా ఒంటరిగా నడుస్తా వెళ్తా తన వాళ్ళు అందరిని పలకరించుకుంటా బాగా సరదాగా ఎంటర్టైన్ చేసుకుంటా చేతులేసి మేన బాగా ఇదిగా ఉండేవాడు. ఆ కృషి వల్ల ఏదన్నా కానీ విదేశీ కంపెనీలు పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల చంద్రశేఖర్ గారు గీయటం వల్ల భవిష్యత్తు ప్రణాళిక బాగుండిద్దని అనుకుంటున్నాం.
సో మరి ఇప్పుడు ఇక్కడ అవతల పార్టీ కూడా వైసీపీ కూడా గట్టి అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఉమారెడ్డి వెంకటరమణని బరిలోకి దించేసింది. ఆయన కూడా కొంచెం గట్టిగా ఫైట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది కదా. టఫ్ ఫైట్ ఉంటుందంటారా, ఈజీగా అయిపోద్ది అంటారా?
ఇవాళ గుంటూరు సీట్ అంటే నల్లేరు మీద నడక టఫ్ ఫైట్ అని మేము అనుకోవట్లేదు. దాదాపు కని విని ఎరుగని చరిత్ర సృష్టించే ప్రణాళిక అవుతుంది గుంటూరు జిల్లా. ఇదే చివరి మెజార్టీ కూడా అవ్వచ్చు, బహుశా భారీ ఎత్తున వచ్చిద్దని మేము ఊహిస్తున్నాం.
ఏంది మీరు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? తెలుగుదేశం పార్టీ అభిమాని ఏంటి మీరు?
కాదండి, ఇవాళ రాజధాని విషయం కానీ, మౌలిక సదుపాయాలు కొన్ని కంపెనీలు వెళ్ళిపోవటం కానీ, అమరరాజా అటువంటి ఫ్యాక్టరీలు వెళ్ళిపోవటం కానీ, లోలో కంపెనీ కానీ, శలకాల కంపెనీ కానీ, ఇటువంటి ఎన్నో సంస్థలు కానీ పెట్టుబడులు కానీ మన ద్వారా వెళ్ళిపోయినాయి. విద్యా సంస్థలు లేవు, కొన్ని కొన్ని వెళ్ళిపోతున్నాయి. అసలు దానివల్ల భారీ మెజార్టీ వచ్చిందని ఇది అనుకుంటున్నాం.
సరే, ఇప్పుడు లోకల్గా పాలిటిక్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు pemmasani chandrasekhar బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చారు, ఆయన ఎన్ఆర్ఐ, ఏదో ఎలక్షన్ టైంలో వచ్చారు కాబట్టి మళ్ళీ ఒకవేళ టికెట్ రాకపోతే వెళ్ళిపోతాడని అలా రకరకాల ప్రచారం ముందు నుంచి జరుగుతుంది. మీరు చంద్రశేఖర్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన గురించే ప్రస్తావిస్తున్నాను. సో అలాంటి ఒపీనియన్ ఉన్నప్పుడు ప్రజలు నమ్ముతారా?
ఇవాళ ఎన్ఆర్ఐ అనేది పార్టీకి కీలకమైన ఇదిగా చూస్తున్నాం. ఇవాళ కాదు, చంద్రశేఖర్ గారు 10 సంవత్సరాల నుంచి సేవా సంస్థల్లో కొన్ని కొన్ని వాటిల్లో బోర్లు వేయటం కానీ, కొన్ని చేయటం కానీ, దానికి చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉండటం కానీ, ఏ రోజు వచ్చినా పార్టీ రిజిస్టర్ మేరకు చేరుతున్నాడు కాబట్టి ఎన్ఆర్ఐ అనేది ఏడకపోడు. భారీ మెజార్టీతో అభ్యర్థి చంద్రశేఖర్ గెలవబోతున్నాడు.
ఇక్కడ లోకల్గా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎవరికి అవకాశం ఉందంటారు?
ఇవాళ లోకల్ అని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ప్రకటిస్తారో, వామపక్షాలు ఎవరిని ప్రకటిస్తే దానికి వేయటానికి సిద్ధంగా మేము ఉన్నాము.
సో పార్టీ పరంగానే తప్ప అభ్యర్థిని చూసే పరిస్థితి లేదనమాట.
లేదు, పార్టీ పరంగానే రాజధాని డెవలప్ కావాలి, IT hub రావాలి, దాని గురించి ఇది ఉండాలి. దుగ్గరాజం పోర్టు కానీ, విశాఖ ఉక్కు కానీ దీనికి సంబంధించిన అన్నీ రావాలంటే జాగ్రత్త చేసుకోవాలి మనం.
నమస్తే అండి, మీ పేరు?
ఆనందరావు.
ఆనందరావు గారు, ప్రస్తుతం రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా 2024 మార్చిలో. ఏంటి మరి మీ ఒపీనియన్ ఏంటి? ఈసారి ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరు కొట్టేద్దాం? పోయినసారేమో ఇది మనకు వైసీపీ అదుపులో ఉండగా మనకు మన రాష్ట్ర అభివృద్ధి లేదండి. మరి ఈసారి ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని చెప్పి వేయించుకున్నారు అందరి చేత. మరి రాష్ట్రంలో ఉన్న కంపెనీలు మొత్తం వెనకెళ్ళిపోయినాయి. మన రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు ఏడ నుంచి వస్తాయి? ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి అయితే మన కంపెనీలు పడితే కంపెనీల దగ్గర మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అదే కదా మనకి ఈసారి టీడీపీ ఓటు వేసుకుంటే టీడీపీ వస్తే మన కంపెనీలు వస్తాయి, కంపెనీ మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు అది చేతిన పని దొరికిద్ది.
ఏంటి మీరు ఏం చేస్తుంటారు?
నేను టాపీ పని చేస్తానండి.
తాపీ పని చేస్తారు. తాపీ పని.
టాపీ పని చేస్తే మన దగ్గర 4-5 నెలల పాటు ఇసుక లేదు.
ఎక్కే స్టార్టింగ్లోనే ఇసుక లేదు, కరోనా టైంలో ఇసుక లేదు. ఇసుక లేక చాలామంది పనులు లేక ఇళ్ళకడే కూర్చున్నారు.
మరి ఇప్పుడు ఏమైనా పరిస్థితి బాగుందా? ఏదో రోడ్డు వర్క్ కూడా చేస్తున్నారు కదా.
రోడ్డు వరకు అంటే ఇప్పుడు చేస్తుంది, మా 4-5 నెలల నుంచే చేస్తుంది. అంతకుముందు ఇసుక లేక పనులు చాలా ఆగిపోయినాయి కదా. సరే నిన్న చేతుల పని లేదు, ఎవరు పని లేదు, పనులు లేవు.
టీడీపీ హయాంలో బాగున్నాయా మరి?
అప్పుడు బాగున్నాయి. అప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు కట్టించుకోవాలన్నా కానీ ఈ రేట్లకి ఎవరు బదిలిపోతున్నారు. ఇప్పుడు చేతుల కింద పని లేదు. నెలకు వచ్చేలేక 5 రోజులు 10 రోజులు అలా చేస్తాం, 20 రోజులు ఖాళీ తిరుగుతున్నాం.
ఇప్పుడు ఇక్కడ గుంటూరు జిల్లాకు వచ్చేసరికల్లా మీకు ప్రస్తుతం గల్లా జయదేవ్ ప్లేస్లో pemmasani chandrasekhar అనే కొత్త పేరు వినిపిస్తోంది. ఏంటి మరి ఆయన పరిస్థితి ఏంటి? రేపు ఆయనకే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది ఎందుకంటే మీరు టీడీపీ కోటేస్తానన్నారు కాబట్టి అడుగుతున్నాను. ఆయనకే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఏంటి అసలు ఆయన గెలిచే అవకాశం ఉందా?
వేస్తా, గెలుస్తాడండి, గెలుస్తారు. ఈసారి మాత్రం వైసీపీకి తెలుసండి.
తెలుసా అసలు ఆయన మీకు తెలుసా?
ఆయన 2 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాడు. ఆయనకి ఇక్కడ మేము వాళ్ళ పనులు కూడా బోల్ చేసాం. వాళ్ళ తమ్ముడు గారు రవిశంకర్ కానీ చంద్రశేఖర్ గారు వాళ్ళు మాకు తెలుసు, సాంబయ్య గారు తెలుసు మాకు. మేము 10 సంవత్సరాల నుంచి వాళ్ళ బిల్డింగ్లు వాళ్ళది అవన్నీ కడతా ఉంటాం మేము. వాళ్ళు 2 నెలలకు ఒకసారి వస్తూ ఉండేవాడు ఆయన. ఆయన అమెరికా మాటే కానీ 2 నెలలకు ఒకసారి మాకు వచ్చి కనపడుతూ ఉంటాడు. ఊళ్ళో కాదు కాదు, ఎన్ఆర్ఐ మాటే కానీ 2 నెలలకు ఒకసారి వస్తాడు.
ఎన్ఆర్ఐ నాన్ లోకల్ ఏం కాదు. మరి ఎందుకు వైసీపీ అదే పదే పదే చెప్తుంది?
ఏమని వాళ్ళ జిల్లా వాళ్ళ మీద చెప్పేది.
ఆయన ఎన్ఆర్ఐ నాన్ లోకలే
మరి వచ్చి లేచిన కానీ వాళ్ళ మీద చెప్పేది వాళ్ళు. ఆ చంద్రబాబు నాయుడు సైకో అంట. మనం ఈ మధ్య ఫోన్లో పెట్టారు, ఇది చంద్రముఖి అని చెప్పి బొట్టు పెట్టి ఎవరు సైకోనో ఎవరు చంద్రముఖో ఆ 2 నెలలు మొత్తం బయటపడతాయి.
సో ఖచ్చితంగా టీడీపీ వచ్చే ఛాన్స్ ఉందంట.
మార్పు వచ్చిద్దండి, మార్పు వచ్చిద్ది. అది మనం చెప్పలేదు చెప్తే కాదు కానీ నెక్స్ట్ మా 2 నెలల్లో మార్పు వచ్చిద్ది. అది వాళ్ళు చూస్తారు.
కాదు, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు చంద్రశేఖర్ మాకు తెలుసు, పనిచేస్తాడా బాగా?
మా ఆయన అయితే మాకు తెలుసు, సీట్ ఎవరికి ఇస్తాను సంగతి కానీ ఆయన అయితే మాకు తెలుసు. వాళ్ళ నాన్నగారు ఉన్నా ఆయన ఉన్నా ఎవరున్నా ఆయనకు మొత్తం తెలుసు. నిలబడడం సంగతి కాదు,
అవతల పక్కన వైసీపీ ఇప్పుడు ఉమారెడ్డి వెంకటరమణకి టికెట్ ఇచ్చింది.
కొడుకండి ఆయనకి ఎవరో తెలుసు మరి.
మరి ఆయన కూడా కొంచెం మంచి పేరున్నటువంటి నేత కొడుకే కదా, మరి ఆయనకేం ఛాన్స్ ఉండదా?
ఆయనకి ఏం చెప్పాలి, ఆయనకి ఉండదు అసలు. ఈ వైసీపీకి రాదండి సార్ నెక్స్ట్ వైసీపీ వచ్చే ఛాన్స్ మాత్రం లేదు. వైసీపీకి అయితే మళ్ళీ మాకు పనులు అయ్యి మాకు అభివృద్ధి ఏది, రాష్ట్ర అభివృద్ధి ఏది, పిల్లలకు ఉద్యోగాలు అయ్యి. ఒకసారి చూడు ఒకసారి చూడు చూశారు, ఎవరికి ఎవరికి చేశారు? వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు ఇల్లు ఇచ్చుకున్నారు, వాళ్ళు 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 చూసుకున్నారు, కానీ ఎవరు పడుచుకున్నారు? ఏది రోడ్లు వేసారా? ఏం అభివృద్ధి కంపెనీలు కొత్త ఏమైనా వచ్చినాయా వాళ్ళు ఉండగా? చెప్పండి. ఉన్నాయి పోనీ కదండి. నేను నుంచి జయదేవ్ కంపెనీ ఎందుకు పోయింది? చెన్నై కొంత, హైదరాబాద్ కొంత.
జయదేవ్ ఏమన్నా చేశాడా పోనీ?
జయదేవ్ గారు చేశారు. ఊళ్ళో ఈ రోడ్లు వేసింది మొత్తం ఆయన గారు వేసి, ఆయన గారిని వచ్చింది. అంతకుముందు సింగిల్ రోడ్డు, మన బుర్రపల్లి ఎంట్రన్స్ కాలేజ్ వచ్చేటప్పుడు సింగిల్ రోడ్డు అది. ఇప్పుడు డబల్ రోడ్డు ఆయన వచ్చినాక చేసింది. ఊళ్ళో కాలువలు చేసింది కూడా ఆయన కింద వచ్చింది. జయదేవ్ గారు చేసింది పని బాగా చేశాడు.
ఓకే, ప్రస్తుతం అయితే చంద్రశేఖర్కి మంచి పాజిటివ్ ఇమేజే ఉంది.
అవునండి, వస్తాడు, గట్టిగా వస్తాడు. మార్పు అనేది వచ్చింది.
మరి లోకల్గా ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎవరుంటే బాగుంటుంది అంటారు?
ఎవరంటే టీడీపీ అంటే ఇంతకుముందు అయితే ఫస్ట్ మన రాజా గారు ఉండేవాడు. ఇప్పుడేమో మన ఈ
నాదెండ్ల మనోహర్ అంటున్నారు.
ఇది మరి ఈ రెండు కలయిక కాబట్టి వచ్చింది, లేకపోతే ఆయన వచ్చేవాడు కాదు. అది వస్తే మాత్రం ఆయనే గెలుస్తాడు.
సో కూటమి గెలుస్తుంది అంటారు.
కూటమి గెలిచింది.
మీ పేరేంటి?
నా పేరు కిలా వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర గారు, ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏంటి మరి గుంటూరు జిల్లాలో పరిస్థితి ఎట్లా ఉంది?
పరిస్థితి బాగానే ఉంది, తెలుగుదేశం గెలిసిద్ది.
తెలుగుదేశం గెలిసిద్ది. ఏ వైసీపీ ఎందుకు గెలవదు?
ఏది
వైసీపీ ఎందుకు గెలవదు? తెలుగుదేశం గెలిచిద్ది అంటున్నావు.
వైసీపీ అంటే 3 రాజధానులు ఉంది మొన్నటిదాకా. 3 రాజధానులు 3 ముక్కలు అయిపోయింది. 3 రాజధానులు కట్టలేదు, మళ్ళీ హైదరాబాద్ రాజధాని అంటున్నాడు. అది పచ్చి మోసమే కదా.
సరే, గతంలో చంద్రబాబు పాలన చూసారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తున్నారు వైసీపీలో. రెండిట్లో ఏది బాగుంది అనుకుంటున్నారు మీరు?
ఏది తెలుగుదేశం బాగుంటుంది. ఇంకా 40 రోజుల్లో వచ్చేసిద్ది కదా, బాగానే ఉంటుంది తెలుగుదేశం.
ఏ వైసీపీ పాలన మీకేం నచ్చలేదు?
ఏది
వైసీపీ పాలనలో మీకేం నచ్చలేదు? రాజధానులు కాకుండా ఇంకేమన్నా నచ్చనివి ఉంటే చెప్పండి.
నచ్చటం కాదు, దేశం నాశనం అయిపోయింది రాజధాని లేకపోవటాన్ని. అది ఒక్కటే. 3 రాజధానులని 3 ముక్కలు ఆటాడాడు, ఇప్పుడు 4వ ముక్క వేస్తున్నాడు హైదరాబాద్. అది తప్పు కదా.
సరే, ఇప్పుడు మన లోకల్ రాజకీయాలకు వద్దాం. ప్రస్తుతం మరి మీరు తెలుగుదేశం వద్దంటున్నారు. తెలుగుదేశంలో ఇప్పుడు గల్లా జయదేవ్ అయితే ఎంపీ క్యాండిడేట్గా మొన్నటి వరకు ఉండేవాడు. ఆయన ప్రస్తుతం ఎంపీ. ఆయన నెక్స్ట్ ఎన్నికల్లో నేను పోటీ చేయను అంటున్నాడు. ఇప్పుడు ఆయన ప్లేస్లో కొత్తగా ఇప్పుడు pemmasani chandrasekhar అనే ఆయనకి టికెట్ ఇస్తారని చెప్పేసి గట్టిగా వినపడుతోంది. కొత్త క్యాండిడేట్ ఇవ్వచ్చు అంటారా?
ఏది ఆ బ్రహ్మాండంగా ఇవ్వచ్చు అండి, వచ్చింది.
పెమ్మసాని చంద్రశేఖర్కి? తెలుసా మీకు?
తెలుసు, బాగా బాగా పనిచేస్తాడు.
మరి ఆయన నాన్ లోకల్, ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉంటాడు.
ఎన్ఆర్ఐ కాదు, మా ఊరికి ఆయనే పేరు తెచ్చాడు 20 ఏళ్ళ నుంచి. అంతకుముందు మా ఊరు ఎక్కడుందో తెలియదు చెట్లలో. అసుంటిది కాలేజీలు కట్టి బుర్రిపాలెం రోడ్డు బాగా డెవలప్ చేశాడు, బాగా చేశాడు పని బాగా చేశాడు, గెలుస్తాడు.
టికెట్ ఇస్తే గెలుస్తాడు.
టికెట్ ఇచ్చేదేముంది, ఇస్తారండి టికెట్.
మరి అవతల పక్క ఇప్పుడు మరి సీనియర్ నాయకుడు ఈయన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఇప్పుడు వెంకటరమణ బరిలోకి దిగుతున్నాడు కదా, ఆల్రెడీ టికెట్ కూడా అనౌన్స్ చేసేసారు. టీడీపీ అనౌన్స్ చేయలేదని వాళ్ళైతే అనౌన్స్ చేసేసారు కదా. మరి ఆయన దిగితే ఆయనకి ఏమైనా గట్టి పోటీ ఉంటుందా?
ఎవరికి పోటీ ఉండదండి,
ఇద్దరి మధ్య, వెంకటరమణకి చంద్రశేఖర్కి మధ్య
ఏం పోటీ ఉండదు అసలు. ఈయన బాగా గెలుస్తాడు.
వెంకటరమణ తెలుసా పోనీ మీకు?
మాకు తెలీదు, ఈయన 10 లక్షల ఓట్లతో గెలుస్తాడు.
అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మీరు.
10 లక్షల ఓట్లతో గెలుస్తాడు. ఏ పాపం జనం ఎదురు చూస్తున్నారు ఆయన రావాలని.
నమస్తే పెద్దానా, మీ పేరు?
దుర్గాప్రసాద్.
దుర్గాప్రసాద్ గారు, ప్రస్తుతం గుంటూరు జిల్లా రాజకీయం ఎలా ఉంది?
గుంటూరు జిల్లా రాజకీయం జనసేన, తెలుగుదేశం, మామూలుగా మళ్ళీ వైసీపీ మూడు ఇదిగా ఉంది.
కొట్టుకు చేస్తున్నారా?
రైట్. ఇప్పుడు మరి 2024 ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో ఎవరికి ప్రజల పట్టం కట్టే అవకాశం కనిపిస్తుంది అంటారు? ఏ పార్టీకి అవకాశం ఇస్తారంటారు?
ఈ గుంటూరు జిల్లాలో వైసీపీ కూడా తగ్గపోరుగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారి వాళ్ళ అబ్బాయికి ఇచ్చారని పొద్దున వాళ్ళ నాన్నగారు వచ్చి మా ఊళ్ళో చక్రాయపాలెం మొత్తం నాయుళ్ళు వీళ్ళందరినీ కలిసి వెళ్ళాడు పొద్దున.
ఓకే.
పొద్దున మళ్ళీ బుర్రిపాలెం కూడా వెళ్ళాడు. ఆయన బాగా మాకు జోస్తి. ఆయన కూడా మా అబ్బాయి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు.
ఎవరు దోస్త్? ఎవరు? ఉమారెడ్డి వెంకటేశ్వర మంచి దోస్త్. అంటే మరి ఈసారి వాళ్ళ కొడుకు నిలబడ్డాడు కాబట్టి ఆయనకి ఓటేస్తారా?
అంటే రేపు జనసేన కూడా ఉందిగా, జనసేన కూడా మా కాపులేగా. అది.
సో కూటమి అభ్యర్థికి ఓటేస్తానంటారు. కులం చూడరు ఇక్కడ.
కులం చూడరు ఎక్కువ. అదే కులం ఏముంది, జనసేన పిచ్చి బాగా ఉంది జనానికి. ఈ ఏరియాలో కుర్రోళ్ళు కానీ ఎవరు కానీ కుర్రోళ్ళు మొత్తం చక్రాయపాలెం మొత్తం 3000 ఓట్లు ఉంటాయండి. ఎక్కువగా జనసేన అంటున్నారు. అది.
సో మరి జనసేన పిచ్చి ఎక్కువ ఉంది అంటున్నారు కదా, మరి ఇక్కడ ఇద్దరు కూటమి కట్టారు. కూటమి కట్టితే మరి గల్లా జయదేవ్ ప్లేస్లో ఎంపీ అభ్యర్థికి ఈసారి తెలుగుదేశానికి ఇస్తారు. అది కూడా ఈ pemmasani chandrasekhar పేరు అయితే గట్టిగా కనిపిస్తుంది. మీరు వినే ఉంటారు.
ఆయనే ఉన్నా
తెలుసా pemmasani chandrasekhar తెలుసా?
తెలుసండి. వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. ఇక్కడ వెస్ట్ బెర్రీ స్కూల్ పెట్టారు. అది హైదరాబాదు, వైజాగ్ అన్నింటిలో ఉండే. ఇక్కడ బాగా స్కూల్ కూడా పిల్లలు బాగా రన్ అవుతుంది. ఊరికి చాలా ఉపయోగం పడేటట్లు చేస్తున్నాడు ఆయన.
సో మరి ఒక పక్కేమో మీకు పరిచయస్తుడు, మీకు తెలిసిన వ్యక్తి, మీ దోస్త్ అంటున్నారు ఆయన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఇప్పుడు ఆయన కొడుకు నిలబడుతున్నాడు. ఇంకో పక్క మీరు అభిమానించే పార్టీ జనసేన తెలుగుదేశం కూటమితో మరి pemmasani chandrasekharకి ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు.
అభిమానించే జనసేన, తెలుగుదేశం కూటమి.
మరి ఈసారి
చంద్రశేఖర్కి ఇచ్చినట్టేనంట, ఇచ్చినట్టేనంట.
చంద్రశేఖర్కి ఇచ్చినట్టేనా? మరి ఇస్తే ఓటేస్తారా?
ఇంకా డిక్లేర్ అయిందంటగా. అవులా
సరే, ఈరోజు కాదు రేపు అవుద్దాంలే, కానీ ఓటేస్తారా మరి?
ఉమ్మారెడ్డి గారి అబ్బాయి మట్టుకు ఇచ్చినట్టు డిక్లేర్ చేసి వెళ్ళాడు ఆయన. అది
మా అది ఫైనల్గా చెప్పండి, మీ ఓటు ఎవరికి వేస్తారు మరి వాళ్ళిద్దరిలో?
ఆ ఓటు అంటే ఒపీనియన్. తర్వాత రేపు ఓటర్ మామూలుగా ఇది వచ్చినాక దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటా. అది
ఓకే, ఇద్దరిలో ఎవరు బెటర్ అంటారు? పోనీ మీరు చెప్పడానికైతే ఇష్టపడలేదులే కానీ.
ఎక్కువగా pemmasani chandrasekhar కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాడు. వాటర్ ట్యాంకు ఈ ఊళ్ళో వాటర్ కట్టించి వాళ్ళ నాన్న పేరు మీద అదే మినరల్ వాటర్ ఇస్తున్నారు ఊరు మొత్తానికి, రెండు ఊళ్ళకి, చక్రాయపాలెం బుర్రిపాలెంకి, వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం. మినరల్ వాటర్ ఇప్పుడు 5-6 ఏళ్ళ మట్టి మా ఊళ్ళో అందరు తెచ్చుకుంటున్నారు. అది కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ముందుంటారు ఆయన.
మీ ఇష్టమైన పార్టీ మాత్రం జనసేన అంటారు.
ఇప్పుడు ఫస్ట్ జనసేన ఉంది, పిల్లలు పెద్దలు.
మరి పార్టీ ఆదేశిస్తే పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారా?
అందరు కట్టుబడి ఉండేది అట్లా ఉన్నారు. యూత్ మొత్తం ఇప్పుడు జనసేనగా ఉంది.
నమస్తేనా.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు సోడా బండేనా వ్యవసాయం ఏమైనా ఉందా?
వ్యవసాయం అండి.
ఎంత ఉంది పొలం?
సొంతం లేదండి, కౌలు రైతుని నేను.
కౌలు రైతు మీరు?
అవును సార్.
మరేంటి ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలు ఎలా ఉన్నాయి? గుంటూరు జిల్లాలో పరిస్థితి ఏంటి? ఏ పార్టీ గెలుస్తుంది అంటారు వచ్చే ఎన్నికల్లో?
వచ్చే ఎన్నికల్లో టీడీపీయే గెలిచిద్దని అనుకుంటున్నారండి.
అనుకుంటున్నా మీ ఫీలింగ్ అని చెప్పండి, ఎవరు అనుకోవటం కాదు.
మా ఫీలింగ్ కూడా అలాగే అనుకుంటున్నాను.
అలాగే అనుకుంటున్నారు మీరు. ఎందుకు టీడీపీ వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే కొన్ని కొన్ని అవగాహనలు అవకతవకల వల్ల అలా జనం నోటెడ్ అయిపోయేసరికి మేము కూడా అలాగే అనుకుంటున్నాం.
అంటే వైసీపీ పాలన మీకు నచ్చలా?
నచ్చలేదనే ఉద్దేశమే, పక్కాగా అయితే చెప్పలేము. మనం ఏమీ లబ్ధి పొందలేదు కాబట్టి.
అలా అద్దంటే మీకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమీ రావట్లేదా?
ఏమీ రాలేదండి. నాకు పొలం లేదు, నేను కౌలు రైతునని చెప్పుకున్నా కూడా నాకు ఇళ్ళ చోటు కూడా ఇవ్వలేదు. అప్లికేషన్ పెట్టాను. ఒక కొడుకున్నోడికి ఎవరో ఇద్దరు కొడుకులుంటే ఇస్తారు అని అలా ఏదో అవాయిడ్ చేశారు.
ఒక్క కొడుకుంటే ఎవరో, ఇద్దరు కొడుకుంటే ఇస్తారా? ఇది ఎక్కడ రూలు?
అలా అన్నారని ఇక మేము కూడా డ్రాప్ అయిపోయామండి. దానివల్ల మేము అక్కడ దాని మీద వ్యతిరేకతగా మేము కూడా అలా ఉండాల్సి వచ్చింది.
మీకైతే వ్యతిరేకత ఉంది, ఇంటి స్థలం ఇవ్వలేదని చెప్పేసి మీకైతే మనసులో గట్టి ఫీలింగ్ పెట్టుకున్నారు.
అవును సార్.
సరే, ప్రస్తుతం మరి ఇప్పుడు గుంటూరు పరిస్థితి చూసినట్లయితే ఇప్పుడు గల్లా జయదేవ్ అయితే ఆయన రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నా అన్నాడు. ఆయన ప్లేస్లో ఎవరు వస్తారంటే pemmasani chandrasekhar పేరు చాలా గట్టిగా వినిపిస్తోంది. ఆయనకి సీట్ ఇస్తారు, ఆల్రెడీ ఇచ్చేశారు, కన్ఫర్మ్ అయిపోయింది, అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రమే ఉందని చెప్పేసి అయితే ఒక టాక్ అయితే ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో నడుస్తుంది. మీరు కూడా వినే ఉంటారు. మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం కూడా అతనికి ఇస్తే బాగుండేది అనిపిస్తుంది.
తెలుసా మీకు చంద్రశేఖర్ తెలుసా?
తెలుసండి.
ఇప్పుడు వైసీపీ తరపున ఆల్రెడీ సీటు అనౌన్స్ చేసేశారు, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమారెడ్డి వెంకటరమణ. సో మరి ఆయనకి సీట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు ఇటు పెమ్మసాని చంద్రశేఖర్కి ఇస్తే ఎలా ఉంటుంది పోటీ? గట్టి టగ్ ఆఫ్ వార్ ఉండే ఛాన్స్ ఉందా?
పోటీ అయితే ఉండొచ్చండి. కాకపోతే ఆ ఉమారెడ్డి గారి సన్నం గురించి మనకైతే ఐడియా లేదు. ఇతను చంద్రశేఖర్ గారి గురించి అయితే తెలుసు.
చంద్రశేఖర్ గురించి తెలుసా?
ఆయన చేసిన పనులు, కత్తి ఊరికి చేసే మంచి పనులు, లేని వాళ్ళకి హెల్ప్ చేస్తాం, అలా అతని ప్రవర్తన తీరు బాగా నచ్చింది.
చూశారు మీరు?
నీటి పథకాలని బాగుంది, లేని పేదలకు హెల్ప్ చేస్తాం, అలా బాగా నచ్చిందండి.
సో ఆయనకైతే టికెట్ ఇస్తే గెలిచే ఛాన్స్ ఉందా?
గెలవచ్చండి, నా ఒపీనియన్ అయితే.
గెలవచ్చు.
ఇంకా అంతకు మించి అయితే మనకి తెలియదు. నా ఒపీనియన్ అయితే గెలవచ్చు.